చేస్తున్నా.
నువ్వు మ్యాగీ చేస్తున్నావా? దేనిపైన ఎక్కేస్తున్నావు? నీకు స్టవ్ అందిందా?
అంతే.
స్టూల్ పైన నిల్చొని.
కాదు.
పెద్ద అయినావా? ఇదేం చేస్తావు?
చేస్తా.
మ్యాగీ విత్ శ్రీమనా? శ్రీమన్ విత్ మ్యాగీ. మ్యాగీతో పాటు శ్రీమన్. మ్యాగీ చేస్తున్న శ్రీమన్. అట్లా కూడా మ్యాగీ చేసుకుంటారా?
Good morning.
Wow.
Class first. ఉండు. Class first. First class first. First.
Maggi చేస్తున్న శ్రీమన్. ఏంటది, మసాలానా? మ్యాగీ మసాలా. నువ్వు మ్యాగీ చేస్తుంటే మాకు ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది.
మమ్మీ, నాకు మ్యాగీ తినబుద్ధి అవుతుంది. మమ్మీ.
వాడికి కూడా నేర్పిస్తున్నావా మ్యాగీ చేసుకున్నాడు?
నేనే చేసిన, నా నేను చేసుకున్నా, తినేసిన. ఫస్ట్ చిన్న ఉండేసరి కదా నా నేను చేసుకోవచ్చు స్టూల్ లేకుండా.
వావ్. ఎందుకు అంతగానం కలుపుతున్నావు? ఇంకా ఉందా దాంట్లో?
లేదు, అయిపోయింది.
ఉండనీలే, సిమ్‌లోనే ఉండని. కొంచెం టైం తీసుకుంటుంది కానీ మంచిగా కుక్ అవుతుంది. రెండు చేతులతోటి. ఎందుకంతగానం కలుపుతున్నావు?
మంచిగా మంచిగా ఉండడానికి.
కలపకపోయినా బాగుంటుంది. అరెరెరే! సిమ్లో పెట్టుకో. మ్యాగీ చేసి ఇప్పుడు మా అందరికి పెడతావా అయితే నువ్వు? ఆఫ్టర్నూన్ మ్యాగీ తినే టైం కదా, మ్యాగీ తినాలనిపిస్తుంది ఇప్పుడు. స్టీల్ స్పూన్ అయితే నీకు చేయి కాలుతుంది అని చెప్పి వెనకాల ప్లాస్టిక్ ఉన్న స్పూన్ పట్టుకొని కలుపుతున్నావా? రెడీనా? ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఉండనియా జ్యూసీ జ్యూసీగా? శ్రీమన్ ఇష్టం మ్యాగీ. చాలు చాలు. తినేయడమేనా?
యా.
యమ్మీ యమ్మీ మ్యాగీ రెడీయా? చాలు. స్టవ్ ఏంది డ్యాన్స్ చేస్తుంది. కంప్లీట్ అయింది కదా, ఆఫ్ చెయ్యి.
Ready ready.
చాలు చాలు చాలు. Okay, yummy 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 Maggi ready.
Maggi
This is my Maggi.
My only.
Yours Maggi only.
My only ready.
Okay.
This Maggi.
Okay, bye bye.
Bye bye.